అందరికీ నమస్తే అండి. నా పేరు చంద్రప్రసాద్. నేను నెల్లూరు వైయస్సార్ నగర్‌లో నివాసం ఉంటున్నాను. ముందుగా అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. డాక్టర్ రాజశేఖర్ రెడ్డి మహానుభావుడు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, అప్పట్లో పేద ప్రజలందరూ ఇల్లు లేకుండా ఇబ్బంది పడుతుంటే దాదాపు ఆరు వేల ఎనిమిది వందల ఇల్లు స్థలాలు కేటాయించి ఇల్లు లేని పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు.
అందుకని మేము ఆయనకి ఎప్పటికీ రుణపడే ఉంటాము. కానీ ఆయన ఇళ్ల స్థలాలు ఇచ్చిన సంవత్సరం నుండి, అంటే ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఇన్ని సంవత్సరాలైనా మా ప్రాంతంలో రోడ్లు లేవు, కాలువలు లేవు. ఈ విషయంలో మమ్మల్ని అయితే అస్సలు ఎవ్వరు ఎవ్వరంటే ఎవ్వరు పట్టించుకోవటం లేదు మమ్మల్ని. మేము చాలా సంవత్సరాల నుంచి ఓపిక పట్టుకుంటూనే ఉన్నాము. ఏ నాయకుడు వచ్చినా ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం, నెక్స్ట్ సారి చేస్తాం, రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం అని మమ్మల్ని ఆశ పెట్టి ఆశ పెట్టి వెళ్ళిపోయే వాళ్ళే కానీ చేసేవాళ్ళు ఒక్కరు కూడా కనపడటం లేదు మాకు. అయినా మేము ఎన్ని రోజుల నుంచి ఓపిక పట్టి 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 ఎదురు చూస్తూ ఉంటే ఒక్క నాయకుడు ఒక్క నాయకుడు కూడా మమ్మల్ని పట్టించుకొనే పట్టించుకోవటం లేదు. మా బాధ ఏంటంటే, కొద్దిగా వాన పడ్డా సరే నీళ్ళన్నీ వీధిలోకి వచ్చేస్తాయి. సరిగా కాలువలు లేకపోవడం వల్ల ఒక్క రవ్వ వాన పడినా సరే వీధిలోకి వచ్చేస్తాయి నీళ్ళన్నీ. అదే బురద, అదే గుంతలు. ఈ గుంతల్లో పిల్లలు స్కూలుకు పోవాలన్నా చాలా కష్టం అవుతుంది. పనులు చేసుకునే వాళ్ళు ఏదన్నా పనులకు పోవాలన్నా చాలా కష్టం అయిపోతూ ఉంది. మెయిన్ మా బాధ ఏంటంటే, అంబులెన్స్ రావాలన్నా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎవరికన్నా బాగాలేదు హాస్పిటల్ పోవాలంటే ఆటో తీసుకొని పోతే ఏడన్నా ఇరుక్కుపోతూ ఉంది తప్ప ఫ్రీగా వెళ్ళాలంటే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. అంతలా వానలో ఆటో ఇరుక్కుపోయిందంటే నరకంగా కనపడుతుంది మాకు.
ఇది మా ఒక్క వీధి పరిస్థితే కాదు, ఇంకా చాలా వీధులు ఇదే పరిస్థితిలో ఉన్నాయి. అందుకని నేనేమంటానంటే, కాలువలు లేకుండా రోడ్లు వేసినా ఏం ప్రయోజనం లేదు. ఇప్పుడు మళ్ళీ రోడ్లు వేసినాక మళ్ళీ ఆరు నెలలకో లేకపోతే సంవత్సరానికో కాలువలు వేయాలని, డ్రైనేజీ పైపులు వేయాలని, మున్సిపాలిటీ పైపులు వేయాలని రోడ్డు పగలగొట్టేస్తారు. దానివల్ల ఏంటంటే మళ్ళీ ప్రభుత్వానికి డబ్బులు వృధా, మాకు అదే ఇబ్బంది, మళ్ళీ అదే బురద, అదే గుంతలో నడవాలి. అందుకని మా మనవి ఏంటంటే చాలా సింపుల్గా స్పష్టంగా ఉంది. ముందు మాకు కాలువలు వేయండి, ఆ తర్వాత మా కోసం రోడ్లు వేయండి. ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం ఇవ్వండి సార్. ఇది ఎవరిని దూషించడం కాదు, ఇది అలా అని ఎవరిని తప్పు పట్టడం కాదు.
మా వైయస్సార్ నగర్ ప్రజల తరపున మేము చేసే చిన్న ఒక మనవి మాత్రమే. గౌరవనీయులమైన కలెక్టర్ గారికి, మున్సిపాలిటీ కమిషనర్ గారికి, ఎన్నికలైన నాయకులందరికీ చిన్న మనవి మాత్రమే. ఇంకా ఎంతకాలమని సార్ మా ఆరు వేల ఎనిమిది వందల ఇల్లులు బురదలో జీవించాలి? ఒకసారి వానలు పడే సమయంలో రండి సార్, మా ప్రాంతంలో ఎలా ఉంటుందో, మేము ఎలా బతుకుతున్నామో మా బాధలు చూసి మీరే తెలుస్తుంది. మాకు ఒక రోడ్డు, ఒక కాలువను కేటాయించండి సార్. చివరిగా ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ఒక మాట చెప్తున్నాను. పనికిరాని వీడియోలు షేర్ చేయకపోయినా ఏం పర్లేదు, కానీ ప్రజల సమస్యల వీడియోలు మాత్రం షేర్ చేయండి. ఈ వీడియోకి మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ షేర్ మాత్రం చేయండి. మీరు షేర్ చేసిన ప్రతిసారి మా సమస్య ప్రభుత్వానికి ఒక్కొక్క అడుగు చేరుతుందని దయచేసి మా వీడియో షేర్ మా వీడియో చివరి దాకా చూసిన ప్రజలందరికీ, మరి మా వీడియో షేర్ చేసిన ప్రజలందరికీ మా వైయస్సార్ నగరు తరపున ధన్యవాదాలు.